గుణింత పదాలు. తలకట్టు దీర్ఘం. కాడ, గాలం, చాప, జామ, టాక, డాబా, తాత, దానం, నావ, పాట, బాజా, మామ, యాగం, రాగం, లాభం, వాన, శాపం, సాగరం, హారం, భళ. తర్వాత గుడి. కిటికీ, గిలక, చివర, జింక, టింకు, డింగరి, తిలకం, దివిటి, నిజం, పిలక, బిరడా, మిరప, హాయి, రింగు, లింగం, వింత, శిరసు, సినిమా, హిమం. గుడి దీర్ఘం. కీటకం, గీత, చీర, జీడి, టీకా, డీలా, తీగ, దీపం, నీడ, పీట, బీర, మీగడ, ఈ, రీలు, లీటరు, వీధి, శీతలం, సీసా, హీనం, ఖాళీ. కొమ్ము. కుండ, గుడి, చురుకు, రాజు, కాటు, తవుడు, తురుము, దురద, నుదురు, పులుపు, బురద, ముసుగు, యువత, రుచి, లుంగి, వాయువు, శునకం, సుందరం, హుండీ, తళుకు. కొమ్ము దీర్ఘం. కూజ, గూడు, చూరు, జూలు, టూరు, do, తూము, దూరం, నూరు, పూలు, బూటు, మూలము, యూరప్, రూపం, లూటి, మావూరు, శూలం, సూది, హూనం, లూ.
రుత్వం. కృషి, గృహం, చృ, జృ, ట్రు, డ్రు, తృణం, దృఢం, నృపుడు, పృథివీ, బృందం, మృగం, యృ, రు, లృట్, వృషభం, శృ, సృజన, హృదయం, ళృ. ఎత్వం. కెరటం, గెలుపు, చెలక, జెండా, టెంక, దండెం, తెలుపు, పందెం, నెల, పెరుగు, బెరడు, మెడ, ఏ, రెండు, లెంప, వెదురు, సె, సెలవు, హెలెన్, ళే. ఏత్వం దీర్ఘం. కేక, గేదె, చేను, జేబు, టేకు, డేరా, తేలు, దేముడు, నేల, పేరు, బేడీలు, మేడ, ఏ, రేగుపండు, లేత, వేరు, శేషం, సేతువు, హేమం, కళేబరం. ఐత్వం. కైక, గైడు, చైనా, జైలు, టైరు, డైరీ, తైలం, దైవం, నైజం, పైసలు, బైరాగి, మైదాకు, యై, రైతు, లైను, వైరం, శైలి, సైకిలు, హైరానా, లై. ఒత్వం. కొడుకు, గొడుగు, చొరవ, జో, టో, డొంక, తొందర, దొర, నొసలు, పొగరు, బొంగరం, మొసలి, యొక, రొద, లొసుగు, ఓ, శొంఠి, సొగసు, హొయలు. ఓత్వం దీర్ఘం. కోడలు, గోడ, చోటు, జోల, టోపీ, డోలు, తోట, దోస, నోరు, పోరు, బోనం, మోసం, యోగి, రోకలి, లోటు, ఓ, శోభ, సోమరి, హోరు, కాళోజీ.
ఔత్వం కౌముది, గౌరి, చౌక, జౌళి, టౌను, డౌటు, తౌడు, దౌడు, నౌకరు, పౌడరు, బౌ, మౌనం, యౌ, రౌతు, లౌకికం, వౌ, శౌరి, సౌధం, హౌరా, లౌ. సున్నా లేదా అనుస్వారం. సున్నా కంప, గంప, చందనం, జంతువు, టంకం, డంబం, తంగేడు, దండ, నంది, పంది, బంతి, మంచం, యం, రంపం, లంక, వంద, శంఖం, సంచి, హంస, తాళం.